హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి gongura and meal maker combination curry చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, చపాతీ, రోటీ ఇలా ప్రతి ఒక్క దాంట్లోకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. ఇక్కడ నేను కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి వచ్చేసేసి మామూలుగా నార్మల్గా బయట లూజ్ దొరుకుతాయి కదా, ఆ మిల్ మేకర్స్ తీసుకున్నాను. మరి చిన్నవి కాకుండా మీడియం అయినా పర్లేదు, పెద్ద అయినా పర్లేదు అనమాట, ఏవైనా తీసుకోవచ్చు. మరి చిన్నవి అయితే అంత టేస్ట్ అనిపించేది కర్రీలోకి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు మిల్ మేకర్స్ తీసుకున్నానండి ముందుగా. నెక్స్ట్ వచ్చేసేసి గోంగూర. గోంగూర వచ్చేసేసి నేను ఇక్కడ తెల్ల గోంగూర యూస్ చేస్తున్నాను. ఇక్కడ మాకు ఇంట్లో వచ్చిన గోంగూర అండి. కొంచెం వాటర్లో, సాల్ట్ వాటర్లో పక్కకు పెట్టేసేసుకున్నాను అనమాట. గోంగూర ఇది తెల్ల గోంగూర కాబట్టి కొంచెం పులుపు తక్కువగానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసేసి మిల్ మేకర్స్ని వేడి నీళ్ళల్లో వేసుకుంటున్నాను అనమాట. ముందుగా స్టవ్ మీద నీళ్ళు పెట్టుకొని బాగా మరిగిన తర్వాత మిల్ మేకర్స్ అనేది హాట్ వాటర్లో యాడ్ చేసేసుకొని మొత్తము కొంచెం డిప్ చేసుకుంటూ అవన్నీ నానేంత వరకు ఒక టెన్ టు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు వేడి నీళ్ళల్లో ఉంచేసుకోవాలన్నమాట. నేను మిల్ మేకర్స్ యాడ్ చేసిన తర్వాత వాటర్లో పక్కకు పెట్టేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి గోంగూర మగ్గించుకోవడానికి స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నానండి. ఈ ఆయిల్లోనే నేను కారం మనం కారానికి తగ్గట్టుగా నేను ఇక్కడ ఒక ఐదు వరకు పచ్చిమిర్చి వేసుకున్నాను. మీడియం కారం ఉన్నాయి ఇవి, అందుకని చెప్పేసి ఒక ఐదు వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి గోంగూర గోంగూర కూడా ఇందులోనే వేసేసుకొని మనకు ఆల్రెడీ ఆకుకూరలో వాటర్ ఉంటుంది కదా, మనకి మగ్గించుకునే ప్రాసెస్లో వాటర్ అంతా బయటకు వచ్చి పచ్చిమిర్చి అండ్ గోంగూర అంతా పర్ఫెక్ట్గా మగ్గిపోతుంది అనమాట. అది మగ్గేలోపు మనం ముందుగా వాటర్లో వేసుకున్నాం కదా మిల్ మేకర్స్, వాటర్లోంచి తీసేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉంటే మెత్తగా అయిపోతాయి అనమాట మిల్ మేకర్స్. కొంచెం అంటే లోపలి వరకు నానితే సరిపోతుంది, ఉడికించాల్సిన అవసరం కూడా లేదండి మిల్ మేకర్స్ని. హాట్ వాటర్లో యాడ్ చేస్తే సరిపోతుంది. మనకి వాటర్ క్వాంటిటీ మిల్ మేకర్స్లో ఎక్కువ వాటర్ ఉందనిపిస్తే ఒకసారి గట్టిగా ప్రెస్ చేస్తే వాటర్ అంతా వెళ్ళిపోతుంది. మనం గోంగూర గ్రేవీలో ఉడికించుకుంటాం కాబట్టి అదంతా పట్టాలంటే మిల్ మేకర్లో ఎక్కువ వాటర్ ఉండకూడదండి, కొంచెం నానితే సరిపోతుందనమాట. మనం మిల్ మేకర్స్ వడకట్టుకుని కొంచెం పిండుకునే లోపు గోంగూర కూడా ఈజీగా మగ్గిపోయిందనమాట. మనకి అందులో ఉన్న వాటర్ తోటే గోంగూర ప్లస్ పచ్చిమిర్చి కూడా మగ్గిపోతాయి. మధ్యలో ఒకసారి తీసి కలిపెట్టుకోవాలన్నమాట, అడుగు మాడకుండా. మనం ఆయిల్ వేసినా సరే అప్పుడప్పుడు అడుగు మాడుతూ ఉంటుంది, ఒకసారి అలా కలుపుతూ ఉండాలి. ఇక్కడ నాకు గోంగూర మగ్గిపోయిందండి, పక్కకు పెట్టేసేసుకుంటున్నాను. మూత పెట్టేసేసి కొంచెం ఆవిరికి ఒక టూ మినిట్స్ అలా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను గోంగూర అనేది పక్కకు పెట్టుకున్నాను. నెక్స్ట్ కర్రీ ప్రిపరేషన్ చేసుకోవడానికి వచ్చేసేసి స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఇందులోకి ఒక రెండు వచ్చేసేసి ఇలాచీ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక నాలుగైదు వచ్చేసి లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు యాడ్ చేస్తున్నాను. ఇవి యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కర్రీకి.
నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా సోంపు అండ్ జీలకర్ర యాడ్ చేస్తున్నాను. సోంపు ఫ్లేవర్ అనేది మీకు నచ్చితే యాడ్ చేయండి, లేదా ఇగ్నోర్ చేసేయండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు వచ్చేసేసి జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సోంపు యాడ్ చేసుకున్నాను. కొన్ని కొన్నిట్లలోకి సోంపు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, కొన్నిట్లలోకి టేస్ట్ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది, కానీ ఈ కర్రీలోకి బాగుంటుంది అనమాట. సోంపు ఫ్లేవర్ అనేది అందరికీ నచ్చదు, కొంతమందికి నచ్చుతుంది కానీ కొంతమందికి నచ్చదు అనమాట. మనకి ఇష్టం అనుకుంటే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఆనియన్ ఆనియన్ కొంచెం పెద్ద సైజ్ ఆనియన్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకొని ఆనియన్ కూడా యాడ్ చేసేసుకొని, ఆనియన్ మరీ రెడ్డిష్గా కాకుండా కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇందులో నేను కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ట్రై చేసి చూడండి. గోంగూర కొంచెం పులుపు అది మిల్ మేకర్కి తగిలి చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇందులోనే నేను తాలింపులో కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసేసుకొని కొంచెం లైట్గా పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ ఇందులోకి టమోటా అనేది యాడ్ చేస్తున్నానండి. ఆల్రెడీ గోంగూర పులుపు ఉంటుంది కదా అని అంటే టమోటా ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది అండ్ గోంగూర ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది. టమోటా వచ్చేసేసి మనం ఎర్ర గోంగూర తీసుకునే పని అయితే టమోటా వేయాల్సిన అవసరం కూడా ఏముండదు. కానీ ఇక్కడ తెల్ల గోంగూర తీసుకున్నాం కదా, లైట్ పులుపు ఉంటుంది. అయినా టమోటా వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక టమోటా చిన్న సైజ్ది చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి యాడ్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మగ్గిచ్చేసుకుంటున్నాను అనమాట. ఈ టమోటా అంతా మెత్తపడేంత వరకు మగ్గిచ్చేసేసుకోవాలి. ఈ టమోటా మగ్గేలోపు గోంగూర మగ్గించుకున్నాం కదా ముందుగా, ఆ గోంగూర అనేది మిక్సీ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ నేను గోంగూర మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నానండి మొత్తము. ఈ గోంగూరలోకి కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టేసేసుకుంటే సరిపోతుంది. మనం కావాలనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మెత్తగా పట్టేసేసుకోవచ్చు అనమాట. ఇంతలోపు నాకు టమోటా కూడా మొత్తం మగ్గిపోయాయండి. టమోటాని ఒకసారి కదుపుకుంటున్నాను అనమాట, అటు ఇటు కలిపేసేసుకొని. నెక్స్ట్ గోంగూర పేస్ట్ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. టమోటా అనేది మెత్తగా మగ్గిన తర్వాతనే గోంగూర పేస్ట్ అనేది యాడ్ చేయాలి, లేదా పీసులు పీసులుగా తగులుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ నాకు మెత్తగా మగ్గిపోయిందండి టమోటా మొత్తము. ఈ నెక్స్ట్ వచ్చేసి ముందుగా పట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ బాగా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉడికించుకున్నాం కానీ ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై చేసేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇక్కడ మిక్సీకి పట్టుకున్న గోంగూర అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపి ఫ్రై చేసేసుకోవాలి గోంగూరను కూడా. ఆ తర్వాతకి ఈ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసేసుకొని ఆ వాటర్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట.
మనకి కొంచెం అంటే మరీ ఎక్కువ కాకుండా కొంచెం లూజ్గా ఉంటాడు చూడండి. చల్లారిన తర్వాత ఏంటంటే గ్రేవీ కొంచెం థిక్నెస్కి వస్తుందన్నమాట. మరీ ఎక్కువ లూజ్ కావాలన్నా చేసుకోవచ్చు, కానీ దీంట్లోకి థిక్ థిక్నెస్ మరీ ఎక్కువ లేకుండా మీడియంగా ఉంటే బాగుంటుంది. అది మన ఆప్షనలే అండి. మరీ ఎక్కువ థిక్గా కావాలన్నా కానీ కొంచెం వాటర్ క్వాంటిటీ అనేది తగ్గించి యాడ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నేను గోంగూర యాడ్ చేసిన తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఒక టూ మినిట్స్ ఫ్రై చేసేసుకుంటున్నానండి. నెక్స్ట్ మూత పెట్టేసేసుకున్నాను. ఒక టూ మినిట్స్, ఎక్కువ టైం అయితే పట్టదండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసేసింది నాకైతే. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనకి ఎంత వాటర్ అయితే పడుతుందో అంత వాటర్ యాడ్ చేసేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ముందుగా మనం ఉడికిచ్చేసి పెట్టుకున్నాం కదా మిల్ మేకర్స్ అనేది, అవి యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ అనేది యాడ్ చేసేసుకున్నానండి. మిక్సీ జార్లో వాటర్ అలాగే కొద్దిగా ఎక్స్ట్రా వాటర్ అనేది యాడ్ చేసేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ ముందుగా పక్కకు పెట్టుకున్న మిల్ మేకర్స్ ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి ఉప్పు కారం అయ్యి సరిపోయాయో లేదో చూసేసుకొని ఇంకా మూత పెట్టేసేసి మనకి ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉడికిచ్చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. కొంతమంది ఏంటంటే నార్మల్గా మిల్ మేకర్ కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు మిల్ మేకర్స్ ముందుగా ఫ్రై చేసేసుకుంటుంటారు. అలా కావాలన్నా కానీ ఫ్రై చేసేసుకోవచ్చు. మనం ఇలా వేసుకున్నా కానీ ఈ గ్రేవీలో వచ్చేసేసి మిల్ మేకర్స్ బాగా ఉడికి మనకి కొంచెం లైట్గా తినేటప్పుడు కొంచెం పుల్ల పుల్లగా అలా తగులుతూ ఉంటాయి, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇక్కడ నేను మిల్ మేకర్స్ యాడ్ చేసిన తర్వాత స్టవ్ వచ్చేసి హైలోనే పెట్టేసేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్, ఎక్కువ టైం అయితే పట్టదు. మనకు ఆల్ ఓవర్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బిలోనే రెడీ అయిపోతుంది కర్రీ అనేది. ఇక్కడ నాకు రెడీ అయిపోయిందండి. కొంచెం థిక్నెస్ అయిందనమాట లిక్విడ్ కూడా. మరి ఎక్కువ థిక్గా కాకుండా కొంచెం థిక్నెస్గా ఉంటే ఏంటంటే మనం చల్లారిన తర్వాత ఇంకా థిక్గా అవుతుందన్నమాట. ఇక్కడ నాకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఆల్రెడీ నేను పాత వీడియోస్లలో చెప్పాను కదా, గోంగూర అనేది మనం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు మిక్సీ కొద్దిగా మగ్గిచ్చేసేసుకొని గోంగూరని కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసి మిక్సీ పట్టేసుకుంటే ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది కదా, అలా నిల్వ ఉంచుకున్న దాంతో కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ రెడీ అయిపోయిందండి. నాకు సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాను. చాలా ఈజీ సింపుల్గా ట్రై చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much watching.